హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము క్యారెట్ పంట ఎలా సాగు చేసుకోవాలి, ఎలాంటి విత్తనం వేసుకోవాలి, అదేవిధంగా ఈ క్యారెట్ పంటలో సస్యరక్షణ పనులు, తెగుళ్ళు నివారణ తదితర అంశాలపై ఈరోజు పూర్తి వీడియో అయితే తెలుసుకుందాం. క్యారెట్ పంటకి విత్తనం రకాలు ఏంటి మరియు ఆ విత్తనం ద్వారా ఎంత దిగుబడి సాధించుకోవచ్చు, ఎకరా పంట పెట్టుబడి పెట్టుబడి ఎంత, ఎకరా పంట పెట్టుకోవడానికి పెట్టుబడి ఎంత, కూలీల ఖర్చు ఏంటి, దీనికి ఏమన్నా చీడపీడలు ఏమైనా వస్తాయా, తెగుళ్ళ నివారణ ఎలాంటి అనే విషయాలు పూర్తిగా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు క్యారెట్ పంట యొక్క సస్యరక్షణ, తెగుళ్ళు నివారణ తదితర అంశాలన్నీ పూర్తిగా, అంటే పంట పెట్టినప్పటి నుంచి కోత వరకు కూడా ఈ విషయాలన్నీ క్లారిటీగా ప్రతి ఒక్కటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. క్యారెట్ ముఖ్యమైన వేరు కూరగాయల్లో ఒకటి. దీంట్లో విటమిన్ ఏ ఎక్కువగా మరియు ఇతర ప్రధాన ఖనిజాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. మన రాష్ట్రంలో సుమారు వెయ్యి రెండు వందల తొంభై ఆరు హెక్టార్లలో సాగు చేయబడుతూ ఇరవై ఏడు వేల రెండు వందల పదహారు టన్నులు దిగుబడిని ఇస్తూ ఉంది. ఈ క్యారెట్ పెట్టుకోవడానికి వాతావరణం మేలైంది. వాతావరణం ఎప్పుడు బాగుంటుందంటే క్యారెట్ చల్లని వాతావరణంలో పండించే దుంప పంట. అధిక ఉష్ణోగ్రతలో దుంప పెరుగుదల, రంగు సరిగా ఉండదు. అతి తక్కువ ఉష్ణోగ్రత వద్ద దుంపలు రంగు తక్కువగా, పొడవుగా ఏర్పడతాయి. నాణ్యమైన దుంపల దిగుబడికి పద్దెనిమిది ఇరవై నాలుగు సెల్సియస్ డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటే సరిపోతుంది. నేలలు, ఎలాంటి నేలలు? ఇది మురుగునీటి వసతి గల లోతైన సారవంతమైన గరప నేలలు అత్యంత అనుకూలం. బరువైన బంక నేలలు పనికిరావు. బంక నేలల్లో వేర్ల పెరుగుదల మందగించి దుంపలు అభివృద్ధి చెందవు, పక్క వేర్లు ఏర్పడతాయి. నేల ఉదజని సూచిక ఆరు పాయింట్ ఐదు ఉంటే బాగుంటుంది. తర్వాత క్యారెట్లో రకాలు, విత్తన రకాలు: Pusa carrot, Pusa Kesar, local red, Nantes. ఆకులు లోకల్ రెడ్ కన్నా చిన్నవిగా ఉండి దుంప ఎర్రగా ఉంటుంది. పూసా కేసర్ లోపల కండ భాగం కూడా ఎర్రగా ఉంటుంది. దీనిలో కెరోటిన్ శాతం ఎక్కువ. ఇందులో వేరు దుంపలను పొలంలో తయారైన నెల రోజుల వరకు పుష్పించకుండా ఉంచవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎర్లీనాన్ టెస్.
దీంట్లో దుంప వేర్లు స్తూపాకారంలో ఉండి పన్నెండు పదహైదు సెంటీమీటర్ల పొడవు కలిగి కాషాయ రంగు కండ కలిగి ఉంటాయి. దుంప తొంభై నూరు రోజుల్లో తయారవుతుంది. నెక్స్ట్ వచ్చేసి చాంటేని, క్యానింగ్కు నిల్వ చేయడానికి అనుకూలమైన రకం ఇది. వేరు దుంప పదకొండు పాయింట్ ఐదు నుండి పదహైదు సెంటీమీటర్ల పొడవు, మూడు లేక ఐదు సెంటీమీటర్లు మందంతో ఉంటాయి. వేరుదుంప నారింజ రంగులో నిగనిగలాడుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి Pusa Yamadagni E C double nine eight one, Nantes E C double nine eight one నుంచి త్వరగా కాపుకొచ్చే లక్షణం మరియు నాంటెస్ నుంచి బెండు కంద ఒకే రంగు కలిగిన లక్షణ లక్షణాన్ని ఇది ఇనుమడించుకుంటుంది. దుంపవేర్లు పదహైదు నుంచి పదహారు సెంటీమీటర్ల పొడవు కలిగి నారింజ రంగుతో నిగనిగలాడుతూ ఉంటాయి. ఎక్కువ దిగుబడి ఇస్తాయి. కెరోటిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. నాంటెస్ కన్నా పది రోజులు ముందుగా కాపుకొస్తుంది. ఇవే కాక కరుడా, న్యూ కరడా అనే హైబ్రిడ్ రకాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ క్యారెట్ నాటే సమయం ఆగస్ట్ నుండి నవంబర్ నెల వరకు నాటుకోవచ్చు. ప్రతి పదహైదు రోజుల తేడాతో గింజలు విత్తుకుంటే మార్కెట్లో డిమాండ్కు అనుగుణంగా దిగుబడి చేసు పొందవచ్చు. నాటే పద్ధతి ముప్పై ఇంటూ ఐదు సెంటీమీటర్ల దూరంలో విత్తనాలు విత్తుకోవాలి. విత్తనం మోతాదు ఎకరాకి రెండు కేజీలు అయితే విత్తనం సరిపోతుంది. ఎరువులు ఏమేమి ఎరువులు వేయాలి? ఎకరాకి పది టన్నుల పశువుల ఎరువు ఇరవై ఇష్టు పదహారు ఇష్టు ఇరవై కిలోలు ఎకరాకి చొప్పున నత్రజని, భాస్వరం, పొటాష్ను ఆఖరి దుక్కులో వేయాలి. నత్రజనిని రెండు దఫాలుగా మొదటి సగం ఆఖరి దిక్కులో, రెండవ భాగం విత్తిన ఆరు వారాల తర్వాత వేయాలి. దీనికి నీటి యాజమాన్యం ఎట్లా? వాతావరణ పరిస్థితులను బట్టి వారం కానీ పది రోజుల వ్యవధిలో నీటిని ఇస్తూ ఉండాలి. కలుపు నివారణ, కలుపు మొక్కలు ఎప్పటికప్పుడు తీసివేయాలి. కలుపునకు పెండిమిథాలిన్ మందును ఎకరాకి one point two five milli litre లేదా అలాక్లోర్ వన్ పాయింట్ జీరో తేలిక నేలలో, వన్ పాయింట్ టూ ఫైవ్ బరువు నేలలో చొప్పున రెండు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి విత్తిన ఇరవై నాలుగు గంటల తర్వాత నలభై ఎనిమిది గంటల్లోపు తడి భూమిపై పిచికారీ చేయాలి.
మెట్రిబుజిన్ మందును మూడు వందల గ్రాములు విత్తిన పదహైదు రోజులకు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేయాలి. సస్యరక్షణ. ఆకులు తినే పురుగులు, గొంగళి పురుగులు ఆకులను కొరికి తింటాయి. ఆకులపై చిన్న చిన్న రంధ్రాలు కనిపిస్తాయి. క్యారెట్ రెస్ట్ ప్లే పిల్ల దశ పురుగులు వేర్లలోకి చొచ్చుకొని పోయి వేర్లను తినివేస్తుంది. దీనివల్ల వేర్లు ఆకారాన్ని కోల్పోయి లోపల కుళ్ళిపోయి మార్కెట్కు పనికి రాకుండా పోతాయి. ఆకులు వాడి వాడి రాలిపోతాయి. నివారణకు మలాథియన్ టూ మిల్లీలు ఒక లీటర్ నీటికి కలిపి పది రోజుల వ్యవధిలో రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ పిచికారీ చేయాలి. ఆకుమచ్చ పురుగు ఆకులపై ముదురు గోధుమ రంగు మచ్చలు ఏర్పడి క్రమేపీ పండిపోయి ఎండిపోతాయి. మాడు తెగులు ఆకులపై మచ్చలు ఏర్పడి క్రమేపీ కలిసిపోయి పండిపోయి వాడిపోతాయి. బూడిద తెగులు ఆకుల అడుగున అడుగున మరియు పైభాగాన బూడిద వంటి పదార్థం ఏర్పడి క్రమేపీ ఆకులు పండిపోయి ఎండిపోతాయి. క్యారెట్పై ఆశించే పురుగులు మరియు తెగుళ్ళు నివారణకు ఆకుమచ్చ, మాడు తెగులు, బూడిద తెగులు మరియు ఆకు తినే పురుగులు విటబుల్ సల్ఫర్ మూడు గ్రాములు లీటర్ నీటికి విత్తిన నాలుగు వారాలకు ఒకసారి, ఏడు వారాలకు ఒకసారి, పది రో పది వారాలకు ఒకసారి పిచికారి చేయాలి. లేదా హెక్సి hexaconazole two point zero milli లీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. కోత మరియు దిగుబడి. విత్తన విత్తనాలు విత్తిన తొంభై రోజులకు పంట కోతకు వస్తుంది, సిద్ధంగా ఉంటుందంట. పంట పంట రెడీ అవుతుంది అనమాట. వెంటనే తవ్వి తీసుకోవాలి. ఆలస్యమైతే పీచు పదార్థం ఎక్కువై నాణ్యత తగ్గిపోతుంది. ఎకరాకి ఎనిమిది టన్నుల దుంపలు దిగుబడికి దిగుబడి వస్తాయన్నమాట. ఈ నిలువ పీకిన క్యారెట్ దుంపలు సాధారణంగా వాతావరణ పరిస్థితులను బట్టి మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ తాజాగా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. కానీ zero zero point four four డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత, తొంభై ఐదు శాతం గాలిలో తేమ వద్ద గిడ్డంగుల్లో నిల్వ చేస్తే మూడు నాలుగు నెలలు కూడా చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా ఈ క్యారెట్ వేసిన అంటే క్యారెట్ వేయాలనుకునే వాళ్ళు కానీ ఈ సూచనలు, సలహాలు, ఈ విధమైన యాజమాన్య పద్ధతులన్నీ పాటించి రైతులు అభివృద్ధి చెందుతారని హైటెక్ అన్నదాత కోరుకుంటుంది. ఈ వీడియో మీకు కానీ నచ్చే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.